హాయ్ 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 మనం ఈ రోజు నుండి ఒక ఛాలెంజ్ని అలవాటుగా మార్చుకుందామా? అందుకు ముందుగా నేను చెప్పే విషయాలను స్కిప్ చేయకుండా వినటానికి ప్రయత్నించండి. ఛాలెంజ్కి కావలసిన ముఖ్యమైన పదార్థాలు కొత్తిమీర, కరివేపాకు, పెరుగు, అల్లం. ముందుగా కొన్ని విషయాలను తెలుసుకుందాం. కొత్తిమీర వల్ల ప్రయోజనాలు. ముఖ్యంగా కొత్తిమీరను తీసుకోవటం వల్ల జీర్ణ వ్యవస్థకు మంచిది. దానివల్ల గ్యాస్, అజీర్తి వంటి సమస్యలను తగ్గించుకోవచ్చు. రక్తాన్ని శుద్ధి చేస్తుంది. కొత్తిమీరలో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉండటం వల్ల రక్తం శుభ్రమవుతుంది. కొత్తిమీర చర్మ సంబంధిత సమస్యలను దూరం చేస్తుంది. పింపుల్స్, అలర్జీలను తగ్గిస్తుంది. చర్మకాంతికి కొత్తిమీర చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. మనం తీసుకునే ఛాలెంజ్లో రెండవ పదార్థం కరివేపాకు. కరివేపాకును తీసుకోవటం వల్ల జుట్టు ఆరోగ్యం మెరుగుపడుతుంది. జుట్టు ఊడిపోవటం వంటి సమస్యలను తగ్గిస్తుంది. జుట్టు పెరుగుదలకు కారణం అవుతుంది. రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రణ చేస్తుంది. కంటి ఆరోగ్యం. విటమిన్ ఏ మనకు కరివేపాకు నుండి సమృద్ధిగా లభిస్తుంది. కాల్షియం, ఫాస్ఫరస్, ఐరన్ వంటి ఖనిజాలు కరివేపాకులో ఉంటాయి. దానివల్ల ఎముకల దృఢత్వం లభిస్తుంది. మూడవ పదార్థం పెరుగు. పెరుగులో ఉండే గుడ్ ఫ్రెండ్లీ బ్యాక్టీరియా శరీరానికి వ్యాధులను తిప్పికొట్టే శక్తిని ఇస్తుంది. పెరుగు శరీరంలోని కణితల పెరుగుదలపై యుద్ధం చేసి క్యాన్సర్ నుండి రక్షణ కల్పిస్తుంది. బరువు నియంత్రణకు పెరుగు ముఖ్య పాత్ర పోషిస్తుంది. శరీర ఉష్ణోగ్రతను తగ్గిస్తుంది. చివరిగా అల్లం జలుబు, దగ్గు వంటి ఇన్ఫెక్షన్లను దూరం చేస్తుంది. అల్లంలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాల వల్ల శరీరంలో ఉండే కీళ్ళ నొప్పులను తగ్గిస్తుంది. ఇప్పుడు అసలు ఈ పదార్థాలను జ్యూస్ చేసే పద్ధతిని తెలుసుకుందాం. పది గ్రాముల కొత్తిమీరను, పది గ్రాముల కరివేపాకును, ఐదు స్పూన్ల పెరుగు, ఒక చిన్న అల్లం ముక్క. ఇక్కడ అల్లం ఎక్కువ అంటే జ్యూస్ చాలా ఘాటుగా వస్తుంది కాబట్టి అల్లం కొంచెం తక్కువగా తీసుకుంటే రుచికి సరిపోతుంది. ఒక గ్లాస్ వాటర్లో మొత్తం మిక్సీలో జ్యూస్ చేసే వచ్చిన ఆ జ్యూస్ని వడకట్టి ప్రతిరోజు పరగడుపున త్రాగటం వల్ల చర్మ కాంతితో పాటు జుట్టు సమస్యలను తగ్గటం మీరే గమనిస్తారు. కానీ ఒక ఛాలెంజ్గా ఏడు రోజులు లేదా పదకొండు రోజులు ఆపకుండా ట్రై చేయండి. వచ్చిన ఫలితాలను నాకు కామెంట్ చేయండి. వీడియోకి ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.